నేడు వందల మంది విద్యార్థులు బలిదానాల తర్వాత సాధించుకున్న telangana ఈరోజు కేంద్ర ప్రభుత్వ మొండి వైఖరి వల్ల, కేంద్ర ప్రభుత్వ నిరంకుశ మొండి వైఖరి వల్ల telangana తీవ్రంగా అన్యాయం అయిపోతోంది. ఏదైతే ప్రభుత్వము మొన్న నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో పూర్తిగా telangana ని విస్మరించింది, పూర్తిగా telangana పట్ల వివక్ష చూపిందని నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఖచ్చితంగా మనం చూడాల్సిన అవసరం ఉంది. మిగతా ఆంధ్రప్రదేశ్ కానీ వేరే రాష్ట్రాల్లో ఈరోజు బడ్జెట్కు పెద్దపీట వేయడం జరిగింది. ఈరోజు ఎనిమిది ఎంపీలు ఇచ్చిన telanganaకు ఈరోజు మొండి చేయి చూపించడం జరిగింది. ఈరోజు telangana ప్రజల ఆకాంక్షలను మొత్తం నిర్వీర్యం చేయడం జరిగింది. విభజన హామీలు ఏవైతున్నాయో బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కానీ, కాజీపేట రైల్వే కర్మాగారం కానీ, తర్వాత ఎంఐఎం ఐఏ ఐఎంఈఐ కానీ, నవోదయ పాఠశాలలు కానీ, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు కానీ, ఇవంతా జాతీయ హోదా ఇస్తా అని చెప్పి ఏ ఒక్క ప్రాజెక్ట్ని కూడా ఈరోజు అమలు చేయకుండా ఈరోజు బడ్జెట్లో మొండి చేయి చూపించడం జరిగింది. మన రేవంత్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి telangana యొక్క రిక్వైర్మెంట్ ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ రూపంలో ఇచ్చినా కూడా ఈరోజు బడ్జెట్లో ఎక్కడ telanganaకు న్యాయం జరిగే విధంగా బడ్జెట్ రూపకల్పన చేయబడలేదు. ఈ బడ్జెట్ని నేను పూర్తిగా ప్రజా సంఘాల తరపున పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాము. ఈరోజు telanganaలో పెద్ద ఎత్తున ఎనిమిది ఎంపీ స్థానాలను బీజేపీ ఎంపీ స్థానాలను ప్రజలు ఇచ్చినప్పటికీ ఈరోజు telangana వైపు పూర్తిగా వివక్ష చూపించారు, telangana పూర్తిగా మొండి చేయి చూపించారు. telangana మరి ఒకసారి అన్యాయం అయిపోయింది ఈరోజు బీజేపీ ప్రభుత్వంలో అని చెప్పి మేము ప్రజా సంఘాలుగా ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాము. కావున బీజేపీ మొండి వైఖరి నశించాలి. ఈ ఈ ఎనిమిది మంది ఎంపీలు స్పందించకపోతే telangana రాష్ట్రంలో ఈ ఎంపీలను తిరగనీయము. వాళ్ళు తక్షణమే ఈ telangana కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరికి నిరసనగా రాజీనామా చేయవలసిందిగా బీజేపీ ఎంపీలని మేము బహిరంగంగా ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే రానున్న రోజుల్లో మిమ్మల్ని telangana రాష్ట్రంలో తిరగనీయమని చెప్పి ఏదైతే వేల మంది విద్యార్థుల బలిదానాలకు ఈరోజు దానికి ఒక అర్థం లేకుండా పోయింది. ఇంతమంది ప్రాణాలను పణంగా పెట్టుకుని సాధించుకున్న telanganaకి ఈరోజు బీజేపీ ప్రభుత్వం మొండి చేయి చూపించడం జరిగింది. ఇకనైనా ప్రజలారా మేల్కొనండి. ఈరోజు మనము ఏదైతే ఆకాంక్షల కోసం telangana సాధించుకున్నామో ప్రత్యక్షంగా పరోక్షంగా మళ్ళా మన యొక్క ఆకాంక్షలను దెబ్బకొట్టడం జరిగింది ఈ బీజేపీ ప్రభుత్వం. మరి ఒకసారి మనమందరం సంఘటితమైదాము. ఈ బీజేపీ ప్రభుత్వం పైన మరి ఒకసారి పోరాటానికి మనము పిలుపునివ్వాల్సిందిగా ఈ సందర్భంగా ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాము. తక్షణమే ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు రాజీనామా చేసి లే చేయకపోతే మాత్రము telangana తిరగనీయమని చెప్పి ఈ సభాముఖంగా ఈ బహిరంగంగా హెచ్చరిక చేస్తున్నామని చెప్పి ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై telangana.